దక్షిణాంధ్ర యుగ కవులలో సమకాలీన కవులు కృష్ణ ద్వారి కవి. ఇతను 17వ శతాబ్ద కాలం చెందిన కవి. ఇతను రఘునాథ నాయకుని ఆస్థానంలో పనిచేయడం జరిగింది. ఇతను కూడా గొప్ప విద్వత్ కవి అనే బిరుదును కలిగినటువంటి ప్రసిద్ధ నామం కలిగినటువంటి వారు. ఇతని యొక్క రచనలు చూసినట్లయితే రఘునాథ భూపాలీయం లక్షణిక గ్రంథం, నైషాద పారిజాతీయం, త్వార్థి కావ్యం, కళ్యాణ కౌముది నాటకం, శృంగార సంజీవని, తాళ చింతామణి. కృష్ణద్వారి తన రఘునాథ భూపాలీయం, నైషాద పారిజాతీయం అన్న రెండు కావ్యాలను రఘునాథ నాయకునికి అంకితమిచ్చారు. ఇతను అతని ఆస్థానంలో పనిచేసినాడు కాబట్టి. నాలుగవ కవి కవి చౌడప్ప. ఇతను 17వ శతాబ్ద కాలం చెందిన కవి, రఘునాథ నాయకుని ఆస్థాన కవి. కవి చౌడప్ప శతకం, సీసపద్య నిఘంటువు, చౌడప్ప సీసములు. కవి చౌడప్ప శతకం ఒక గొప్ప అధిక్షేప శతకం. నీతులు భూతులు లోకఖ్యాతులు రా అని ఖండితంగా చెప్పిన కవి కవి చౌడప్ప. నెక్స్ట్ కవి ఐదవ కవి విజయ రాఘవ నాయకుడు. ఇతను కూడా 17వ శతాబ్ద కాలం అష్టాదశ కవులుగా చెప్పుకునేటటువంటి వాళ్ళు వీళ్ళు కూడా రఘునాథ నాయకుని కాలంలో ఆయన ఆస్థానంలో. ఇతను తాంజావూరు 1613 నుంచి 1673 మధ్యకాలంలో పనిచేసినటువంటి వారు. ఇతని బిరుదులు మన్నూరు దాసుడు, అష్టభాష ధోరణుడు, చతుర్విధ కవితా నిర్వహణ సార్వభౌమ, కొలువుకుటం రాజగోపాల విలాసం, పండిత సభ శారధ్వజము, ఆస్థానం రంగజమ్మ, కామరసు, వెంకటపతి, సోమయాజి, చంద్రరేఖ, కృష్ణాజీ, చెంగల్వ కాలకవి. వీళ్ళందరూ కూడా విజయరాఘవ నాయకుని ఆస్థానంలో కవులు. ఇతని రచనలు చూస్తే యక్షగానములు, కాళీయమర్దనం, కృష్ణ విలాసం, విప్రనారాయణ చరిత్ర, ప్రహ్లాద చరిత్ర, రఘునాథాభ్యుదయం, పూతానాపహరణం, రఘునాథ నాయకాభ్యుదయం. ద్విపద కృతులు ఇది రఘునాథ నాయకాభ్యుదయం, మోహిని విలాసం, పాదుక సహస్రం. ఇంకా విజయరాఘవ నాయకుడు శ్రీకృష్ణుని భక్తుడు. తెలుగులో సాంగత్య ఛందం అన్న వృత్తంలో రచన చేసినటువంటి ఏకైక వ్యక్తి విజయరాఘవ నాయకుడు. విజయరాఘవ నాయకుని కాలంలో స్వర్ణయుగంగా వర్ధిల్లినటువంటి కవితా ప్రక్రియ యక్షగానం. ఈయన రచనల్ని మన్నూరులో రాజగోపాల స్వామికి అంకితం ఇచ్చారు. విజయరాఘవ నాయకుని యక్షగానం అంటే ప్రీతి ఎక్కువ. యక్షగానం, నాట్య, సంగీత, సాహిత్యంలో మూడింటిని మేళవింపుగా చెప్పవలసిన కవితా ప్రక్రియ.
ఆరో కవి చెంగల్వ కాలకవి. ఇతను కూడా 17వ శతాబ్ద కాలం చెందినటువంటి కవి. ఆస్థానం విజయరాఘవ నాయకుడు. రచన రాజగోపాల విలాసం శృంగార ప్రబంధం. అంకితం విజయరాఘవ నాయకునికి. కవి నెక్స్ట్ విజయరంగ చొక్కనాథుడు, 17వ శతాబ్ద కాలం చెందిన కవి. ఇతని పాలన మధుర. ఇతని రచనలో శ్రీరంగ మహత్యం వచన కావ్యం, మాఘ మహత్యం వచన కావ్యం. నెక్స్ట్ కవి సముఖము వెంకట కృష్ణప్ప నాయకుడు, 17వ శతాబ్దం చెందిన కవి. ఆస్థానం విజయరంగ చొక్కనాథుని సేనాపతి. రచనలు జైమిని భారతం వచన కావ్యం, సారంగధార చరిత్ర వచన కావ్యం, అహల్య సంక్రందనం, రాధామాధవ సంవాదనం. సముఖము వెంకటకృష్ణప్ప నాయకుడు రాసినటువంటి రచనలు. సముఖం వెంకటకృష్ణప్ప నాయకుడు తన జైమిని భారతం అనే వచన కావ్యాన్ని విజయరంగ చొక్కనాథునికి అంకితమిచ్చాడు. జైమిని భారతం ఒక 5 అశ్వాసాల వచన కావ్యం. సారంగధర చరిత్ర అనే వచన కావ్యాన్ని శ్రీరంగనాథునికి అంకితమిచ్చారు. ఇంద్రుడు అహల్య శృంగార వృత్తాంతాన్ని వర్ణించిన కావ్యమే అహల్య సంక్రందనం. నెక్స్ట్ తొమ్మిదవది లింగనముఖి కామేశ్వర కవి. కాలం 17వ శతాబ్ద కాలం చెందినటువంటి వారు. ఆస్థానం ముద్దలగిరి. రచన సత్యభామ సాంత్వనం, ధేనుక మహాత్మ్యం. తెలుగు సాహిత్యంలో తొలి సాంత్వన ప్రబంధం సత్యభామ సాంత్వనం. సత్యభామ సాంత్వనము 4 అశ్వసాల శృంగార ప్రబంధం. సత్యభాష సాంత్వనంలోని ప్రధాన ఇతివృత్తం నరకాసురవధ. సత్యభామ సాంత్వనమును కృతిపతి యుద్ధలగిరి మధురరాజు. యుద్ధలగిరి అసలు పేరు ముత్తులింగ నాయకుడు. సాంత్వనము అనగా అలుక అని, సాంత్వనం అంటే అలుక అని అర్థం. ధేనుక మహాత్మ్యం అన్న వచన గ్రంథం విజయరంగ చొక్కనాథునికి అంకితం ఇవ్వడం జరిగింది. 10వ కవి గణపవరపు వెంకట కవి. కాలం 17వ శతాబ్ద కాలం. ఆస్థానం ముద్దులగిరి ముత్తులింగ నాయకుడు. ఆస్థానం సంస్థానం మధుర. ఇతని యొక్క రచనలు వెంకటేశ నాంధ్రం నిఘంటువు, ఆంధ్ర కౌముది, సర్వలక్షణ శిరోమణి, విద్యావతి దండకము, ప్రబంధరాజ వెంకటేశ్వర స్వజయము, లింగనానుశాసనము, తెలుగు ప్రతాపరుద్రాయము, ఆంధ్ర పయోగరత్నకరము, జాంబవతి విలాస చిత్రకావ్యము, పరమ భాగవత చరిత్ర, పురాణ సారము, ఆంధ్ర దిరుకోశము, బాలరామాయణం ద్విపద కావ్యం. ఇవి గణపవరపు వెంకట కవి యొక్క రచనలు. నెక్స్ట్ కవి దామెర్ల వేంగల నాయకుడు. ఇతను 17వ శతాబ్దం మధ్యతరగతి వారు. ఇతని రచనలు కృష్ణ చరిత్రం, బహుళశ్వ చరిత్రం. బహుళశ్వ చరిత్రం 5 అశ్వశాల కావ్యం. బహుళశ్వ చరిత్ర కృతిపతి ఎవరంటే శ్రీరామచంద్రుడు.
12వ కవి పాలవేకరి కదిరిపతి. ఇతను కూడా 1660 మధ్యకాలంలో వారు. ఆస్థానం మైసూర్ రాజ్యం. రచన సుఖ సప్తాతి. సుఖ సప్తాతి. సుఖ సప్తాతి అనగా సుఖము లేదా చిలుక చెప్పిన 70 కథల ఉండే కావ్యాన్ని అర్థం. చిలుక అని అర్థం. సుఖము అనగా చిలుక అనం. సుఖము, శుకము అంటే చిలుక. మైసూరును పాలించిన తెలుగు రాజులచే పోషింపబడిన కవి పాలవేకిరి కదిరిపతి. చిలుక చెప్పిన కథలోని స్త్రీల చాంచల్యాన్ని గురించి ధౌమ్యుడు ధర్మరాజు చెప్పాడు. శుక సప్తశతి కావ్యంలోని మొత్తం కథలు 30 కథలు. కవి కలువే వీరరాజు. కాలం 17వ శతాబ్దం. ఇతని రచన వచన భారతం. వచన భారత సంస్కృత భారతానికి అనువాదం. కవి శేషము వెంకటాపతి కవి. రచన తార శశాంకం, శశాంక విజయం. దక్షిణాంధ్ర యుగంలో చేమకూర వెంకటకవి తర్వాత శేషము వెంకటాపతి కవి చెప్పుదగ్గవారు. శశాంక విజయం 5 అశ్వసాల శృంగార ప్రబంధం. శశాంక విజయం కృతిపత్తి వంగళ సీనయ్య. వంగళ సీనయ్య విజయరంగ చొక్కనాథుని ఆస్థానంలో మంత్రి. కవి కాకముని మూర్తి కవి. 17వ శతాబ్ద కాలం. రచనలు రాజవాహన విజయము శ్రీ వెంకటేశ్వరకు అంకితం, పాంచాలి పరిణయము శ్రీ రంగనాథునికి అంకితం. ప్రబంధ కవుల ప్రత్యేకతలన్నీ తన కవిత్వంలో ఉన్నట్లు కాకముని మూర్తి కవి ఒక చాటుపద్యంలో ఇలా ప్రస్తావించాడు. అల్లసాని వాని అల్లిక జిగిబిగి, ఈ ముక్కు తిమ్మన్న వారిని ముద్దు పలుకు, పాండురంగ విభుని పద గుంఫనంబు అని ఇట్లా మూడు కలిపి
ముగ్గురు కవులు చెప్పినటువంటి విషయాలను వివరించారు. కుందుర్తి వెంకటాచలపతి 17వ శతాబ్ద కాలానికి చెందిన కవి. ఆస్థానం విజయరంగ చొక్కనాథుడు. రచన మిత్రవింద పరిణయం 6 అశ్వసాల గ్రంథం. మిత్రవింద పరిణయంలో నాయకుడు శ్రీకృష్ణుడు. నెక్స్ట్ 17వ కవి తుపాకుల అనంత భూపాలుడు 17వ శతాబ్ద కాలానికి చెందినటువంటి వ్యక్తి. ఇతని యొక్క రచనా విశేషాలు విష్ణు పురాణము, భగవద్గీత, రామాయణ సుందరకాండము, మహాభారతానువాస అను శాసనిక పర్వము. నెక్స్ట్ శిష్టు కృష్ణమూర్తి కవి 17వ శతాబ్ద కవి. సర్వకామాద పరిణయము, వెంకటాచల మహాత్యము, విక్షరణ్య మహత్యము, పంచతంత్రము, స్త్రీనీతి శాస్త్రము. నెక్స్ట్ మండపాక పార్వతీశ్వర కవి. ఇతను కూడా 17వ శతాబ్ద కవి, బొబ్బిలి సంస్థాన కవి. ఇతని యొక్క రచనలు రాధాకృష్ణ సంవాదం, కాంచీపుర మహత్యం, ఆమోరక కావ్యం. నెక్స్ట్ గోపినాథం వెంకట కవి. ఇతను 17వ శతాబ్ద కవి. వెంకటగిరి సంస్థానం, గోపినాథ రామాయణం, కృష్ణ జన్మకాండము, శిశుపాల వధ లాంటి రచనలు చేయడం జరిగింది. నెక్స్ట్ సవరము చిన నారాయణరాజు. ఇతను 1600 నుంచి 1650 మధ్యకాలంలో జీవించినటువంటి కవి. కువలయాశ్వ చరిత్ర అనే రచన చేయడం జరిగింది. సవరము చిన నారాయణ కవి.
చేంజి వంశము చెందిన రాజకవి. కువలయ శ్వాస చరిత్ర కావ్యానికి మూలం మార్కండేయ పురాణం. కోనేటి దీక్షితులు కాలం 17వ శతాబ్దం, ఆస్థానం విజయ రాఘవ నాయకుడు. విజయరాఘవ కళ్యాణం యక్షగానం రూపంలో రాయడం జరిగింది. విజయరాఘవ నాయకుడు మదన మంజిరిని వివాహమాడిన వృత్తాంతం గల యక్షగానం విజయరాఘవ కళ్యాణం. నెక్స్ట్ మున్నూరు దేవుడు 17వ శతాబ్ద కాలం కవి. ఇతని ఆస్థానం విజయరాఘవ నాయకుడు. విజయరాఘవాభ్యుదయం హేమాబ్జనాయక పరిణయం. మహావిష్ణు క్షీరసముద్రమును ముట్టిన అమృతాన్ని దేవతలకిచ్చి సముద్రుని కూతురుగా హేమాబ్జను వివాహమాడిన ఇతివృత్తం గల కావ్యమే హేమాబ్జనాయక పరిణయం. నెక్స్ట్ కాకునూరి అప్పకవి. ఇతను 17వ శతాబ్దకు చెందిన కవి. 1656 ఆగస్టు 13లో జన్మించారు. ఇతని గురువులు వీరభద్ర ఆరాధ్యులు. జన్మస్థలం నగర్ కర్నూలు జిల్లా చెరిగొండ సీమ కకునూరు కల్వకుర్తి తాలూకా. ఇతని యొక్క రచనలు అప్పకవ్యం లక్షణ గ్రంథం, స్వాద్విజన ధర్మం ద్విపద కావ్యం, అనంతవ్రత కల్పం శతకం, శ్లేషగర్భిత శతకం, అంబికావాదం యక్షగానం, కవికల్పికం లక్షణ గ్రంథం, కాలభల్లార్ణవ సహిత జ్యోతిష గ్రంథం, అపస్తంభ షట్కర్మ నిబంధనం సంస్కృతం. నన్నయ్య రాసిన ఆంధ్రశబ్ద చింతామణి ఆధారంగా కప్పకవి అపకవ్యం అనే ఛందో లక్షణ గ్రంథాన్ని రచించారు. అపకవ్యం 3 అశ్వసాల లక్షణ గ్రంథం. అపకవ్యం అన్న గ్రంథానికే సారపాదవం అన్న నామాంతరం కలదు. అప్పకవి తన కులదైవమైన కామోపల్లి కృష్ణస్వామికి అప్పకవ్యం అంకితమిచ్చారు. అప్పకవి శ్రీశైల మల్లికార్జుని పేర శ్లేష గర్భిత శతకంను రచించారు. ఆంధ్రశబ్ద చింతామణి గ్రంథానికి అప్పకవి తర్వాత అహోబిల పండితుడుకు రచించిన గొప్ప వాక్యమే అహోబిల పండిత్యం. దక్షిణాంధ్ర యుగంలో ప్రబంధం వారి యొక్క రచనలు: ప్రబంధం భానుమద్విజయము కందుర్తి వెంకటాచలపతి, యువజన హృదయానందం బద్దెపూడి ఎర్రభూపతి, భానుమద్విజయము వెలగపూడి కృష్ణమాత్యుడు, ఉషా పరిణయం దామెర్ల అంకరాజు, చంద్రిక పరిణయం సురాభి మాధవరాయలు, శ్రీరంగ మహత్యం కట్టు వరదరాజు, వాసవదత్త పరిణయం వక్కలంక వీరభద్ర కవి, ఉత్తర పరిణయం రేమెల వెంకటరాయకవి, ద్రౌపది పరిణయం ఏనుగు లక్ష్మణ కవి, గౌరీ పరిణయం అనంత కవి, శేషధర్మము తిమ్మజ గజపతిరాజు, విమలాంగి పరిణయం వెంకటేశ్వర కవి, శ్రీకృష్ణ విజయము పూసపాటి తొమ్మ భూపాలుడు, ఉషాభ్యుదయము వెంకటపతిరాజు, రతిశాస్త్రము పెదసోమ భూపాలుడు. వీరు దక్షిణాంధ్ర యుగంలో సమకాలీన కవులు. మరి ఇతర కవుల విశేషాలను నెక్స్ట్
వీడియోలో చూద్దాం.